మాట్లాడినటువంటి ప్రతి మాటను కూడా విలువైన మాటగా మనము అంగీకరించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నా కుమారులారా చెవియొగ్గుడి, నా నోటి మాటను ఆలకింపుడి. జార స్త్రీ మార్గముల తట్టు నీ మనసును నీ మనసు తొలగనీయకము, దారి తప్పి అది నడువు నడుచు త్రోవలోనికి పోకము. అది గాయపరిచి పడద్రోసిన వాళ్ళు అనేకులంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అది చంపిన వారి లెక్క లెక్కలేనంత మంది. ఆ జార స్త్రీ అనేది గాయపరిచిన వాళ్ళు అనేక మంది అంట, అది చంపిన వారు లెక్కలేనంత మంది అంట. దాని యొక్క మార్గములు పాతాళమునకు పోవు మార్గములంట. హల్లెలూయా. ఈ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ మనం ఈ మాటలు మనం గమనించినట్లయితే, ఇంకా ఒక మాట మనం చదివినట్లయితే, అదే సామెతల గ్రంథం ఇరవై రెండు పద్నాలుగు వచనాన్ని మనం చూస్తే,
హల్లెలూయా. ఇరవై రెండు పద్నాలుగు.
ఇరవై రెండు పద్నాలుగు ఇరవై రెండు పద్నాలుగు వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపము నొందిన వాడు దానిలో పడునంట. అక్కడ మాట్లాడింది జార స్త్రీ గురించి మాట్లాడాడు దేవుడు. ఇక్కడ వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపము నొందిన వాడు ఏంటంట? దానిలో పడతాడంట. యెహోవా శాపము నొందిన వాడు దానిలో పడతాడంట. ఈ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి గమనించవలసినటువంటి మాటలను మనం జాగ్రత్తగా ఈ వాక్య భాగంలో గమనిస్తే, నీవు ఎలా ఉన్నావో, నీవు జార స్త్రీ తట్టు వైపుకి వెళ్ళి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావో, లేకపోతే ఆ స్త్రీ దెబ్బ స్త్రీతోటి నీవు గాయపరచబడుతున్నావో, ఇంకా చెప్పాలంటే దేవుని వలన నువ్వు శాపగ్రస్తుడిగా మార్చబడుతున్నావేమో అని మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఈ రోజున అనేకులు, మనమైతే పరిశుద్ధులమేలే, అనేకులు సంగతి, హల్లెలూయా, అనేకులు యవనస్తులు జార స్త్రీ వైపు వెళ్ళి అనేకులు గాయపరచబడ్డారు, అనేకులు మరణించారు, లెక్కలేనంత మంది మరణించారు. ఆ దాని యొక్క మార్గంలో పోవు వారందరూ కూడా పాతాళములోకి దిగిపోతున్నారంట. దేవుని బిడ్డలారా, అలాంటి పాడు కొంపల్లోకి వెళ్ళి అనేకులు కుటుంబాలని చిన్నాభిన్నం చేసుకున్న వాళ్ళు గలరు, అనేకులు ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు గలరు, అనేకులు ఆరోగ్యాన్ని క్షీణింప చేసుకున్న వాళ్ళు గలరు. హల్లెలూయా.
హల్లెలూయా.
మా ఊళ్ళో ఒక గొప్ప ఆసామి ఉన్నాడు. ఆ ఆసామికి ఇరవై ఎకరాల పొలం. ఎంత? ఇరవై ఎకరాల పొలం. ఇరవై ఎకరాల పొలం కూడా ఒక్క దెబ్బకి ఊడ్చి అర ఎకరం కూడా మిగలకుండా చేసింది. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా చెప్పాలంటే అతని పేరు పెద్ద అబ్బాయి, ఇతను కాదులే ఇంకొక అతను. అతను చాలా అందగాడు, చాలా బలవంతుడు. మా ఊర్లో పెద్ద మోతుపోరి, మా ఊర్లో పెద్ద మోతుపోరి, అందగాడు, బలవంతుడు, మాటకారి కూడా. ఇక్కడే నరసరావుపేటలోనే కానిస్టేబుల్ని కొట్టాడు. ఎవరిని? డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ని. దమ్ముడికి పనికిరాడు ఆయన, మా దూరపు చుట్టమవుతారు. డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ని గాంధీ బొమ్మ దగ్గర మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర కొట్టాడండి. లెక్క కూడా చేయడు. ఆ జార స్త్రీ మార్గమును తట్టి ఎప్పుడైతే వెళ్ళాడో ఆయన బలవంతుడిగా ఉన్న ఆయన, మాటకారిగా ఉన్నటువంటి ఆయన ఏమైపోయాడండి? దినదినము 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 ఆయన ఆరోగ్యం క్షీణించిపోయింది, హెచ్ఐవి సోకింది. హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదటిగా ఒక ఆయన ఇరవై ఎకరాల పొలం ఉన్న ఆయన అరెకరం కూడా మిగిలిపోకుండా అమ్ముకున్నాడు. ఈయన మా ఇంటికి కొద్ది దూరంలోనే ఉంది. మాటకారి, అందగాడు, బలవంతుడు, ఎవరిని లెక్క చేసేటువంటి వాడు కాదు, మోతుపోయి. అలాంటి వ్యక్తి ఆరోగ్యం ఏమైపోయిందంటే దినదినము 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 క్షీణించిపోయి మనుషులకి ఆయన రూపాన్ని చూడటానికి, రూపమును చూపించడానికి కూడా ఆయన ఇష్టపడలేదు. దేవుని బిడ్డలారా, ఒకరోజు హఠాత్తుగా ఆయన మరణించాడు. అందుకే ఇక్కడ రాయబడినటువంటి మాటలు మనం గమనించినట్లయితే, దాని వలన నాశనం అయిపోయిన వారు కలరు, దాని వలన మరణానికి అప్పచెప్పబడిన వారు కలరు, గాయపరచబడిన వారు కలరు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. నా కుమారులారా, నా మాట ఆలకింపండి, నా మాటలకు చెవి యొగ్గునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రి వేళ నువ్వు ఎలా ఉన్నావో, ఈ మాటలు వింటున్నటువంటి నీవెలా ఉన్నావని నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. వాడి వలె నువ్వు కాకూడదు అని దేవుడు ఈ రాత్రి వేళ కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, చెప్పాలంటే దేవుని దృష్టికి మంచివాడైన వాడు దాని నుండి తప్పించబడతాడని వాక్యం సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథం, ప్రసంగిలో ఉండదు ఆ మాట. ఏడు ఇరవై ఆరు, ఏడవ అధ్యాయము, ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవయో ఇరవై ఆరో వచనంలో ఉంటది.
హల్లెలూయా. మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడెను. అది వలల వంటిది, ఉరులు వంటి మనసు బంధకములు వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైన వారు దానిని తప్పించుకుందురు కానీ పాపాత్ములు దాని వలన పట్టబడతారంట. దేవుని దృష్టికి ఎవరైతే మంచివారుగా ఉంటారో వారు దాని వలన తప్పించబడతారంట. ఈ రాత్రి వేళ దేవుడు చెబుతున్నాడు, నీవు మంచివాడిగా ఉండాలని కోరుకుంటున్నాడు, మంచి వ్యక్తిగా మారాలని కోరుకుంటున్నాడు. బలవంతులు దాని ముందు మిగలలేదు, ఆస్తి పరులు దాని ముందు మిగలలేదు, అందగాళ్ళు దాని ముందు మిగలలేదు. దేవుని బిడ్డ, ఈ రాత్రి వేళ దేవుడి దృష్టికి నువ్వు మంచివాడిగా ఉండాలని యేసయ్య కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. తల్లి గర్భంలోనే నాజీరు చేయబడిన చేయబడినటువంటి వ్యక్తి మనోహ అనే ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆయనకి పిల్లలు లేరు. పిల్లలు లేనప్పుడు ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు ఆయన దేవుడు ఒక బిడ్డను అనుగ్రహించాడు. అనుగ్రహించబడిన తర్వాత వాళ్ళతో చెబుతున్నాడు, ఈ బిడ్డ నాజీరు చేయబడినటువంటి వ్యక్తి ఎవరు? ఈ బిడ్డ తల్లి గర్భంలో నుంచి నాజీరు చేయబడిన వ్యక్తి. నీవు ద్రాక్షారసమైనను అపవిత్రమైనది ఏది కూడా ఈ బిడ్డ గర్భంలో ఉన్నప్పటి నుండే నువ్వు ముట్టకూడదు. నీ బిడ్డను నువ్వు పవిత్రముగా ఉంచాలి. ఇజ్రాయేలు మీద న్యాయాధిపతిగా ఇతన్ని నేను ఏర్పరచుకున్నానని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులుగా వాళ్ళు ఆ బిడ్డని పవిత్రంగా పరిశుద్ధంగానే కాపాడుకుంటూ వచ్చారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ వ్యక్తి భూమి మీదకి వచ్చాడో ఒక్కరోజు కూడా సరిగా న్యాయాధిపతిగా ఇజ్రాయేల్ మీద వ్యవహరించలేదు. చాలా శక్తిమంతుడు, చాలా బలవంతుడు, చాలా రూపవంతుడండి. ఆ వ్యక్తి ఒక్కరోజు కూడా దేవుని ప్రజలకి ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చబడలేదు. ఒక్కరోజు కూడా దేవుని ప్రజల్ని యోగక్షేమాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి కాదు. దేవుని దృష్టికి ఏది మంచిదో అది చేసినటువంటి వ్యక్తి కాదు. పేరుకేమో తల్లి గర్భంలో నుండి ఇతను దేవుడు ఏర్పరచుకున్నాడు, నాజీరు చేశారు. నాజీరు అంటే తమను తాము దేవుడికి అప్పచెప్ అప్పచెప్పుకోవటం. వాళ్ళకి ఇక ఈ తల వెంట్రుకల్ని కొరికించరు. హల్లెలూయా.
ఆ వ్యక్తి ఎవరండి? శాంసోన్. ఈ శాంసోన్ అంటే అనేటువంటి వ్యక్తి చాలా బలవంతుడు, శక్తివంతుడు. ఒక పచ్చి దవడ పచ్చి గాడిద దవడ ఎముకతోటి వెయ్యి మందిని చంపినటువంటి వ్యక్తి. ప్రతిష్ఠిత మంచిది, సమర్పణ మంచిది, గొప్ప బలవంతుడు అయినప్పటికీ కూడా ఎవరికి ప్రయోజనకరంగా మార్చకుండా వ్యర్థముగా చేయబడ్డాడు. ప్రేమ గుడ్డిదంట. ఏంటిదంట? గుడ్డిదంట ప్రేమ. అనేక మార్లు ఆమె దగ్గరికి వెళ్ళాడా? దెలీలా దగ్గరికి వెళ్ళిన తర్వాత అనేక మార్లు నీ బలం ఎక్కడుంది అని అడిగితే, అనేక మార్లు అడిగినా చెప్పలా. నీ బలం ఎక్కడుందని అడిగితే చెప్పలేదు. మాటి మాటికి మాటి మాటికి ఆమె విసిగించినందున ఏం చెప్పాడు? నా బలము నా తల వెంట్రుకల్లో ఉంటుందని చెప్పాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పినప్పుడు ఆమె ఏం చేసింది? మచ్చడంగా కాళ్ళ మీద పండబెట్టి, తొడ మీద పండబెట్టి అబ్బాయికి అంతా సవరం చేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
సవరం చేస్తే తర్వాత ఏమొచ్చింది? వివరం వచ్చింది. సవరం చేసిన తర్వాత వివరం వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత వాళ్ళు బంధించారు. తన బలం అంతా కోల్పోయాడని వాళ్ళు వచ్చి, ఫిలిష్తీయులు వచ్చి ఆయన బంధించి ఏం చేశారంటే రెండు కళ్ళు పొడిచి వేశారు. ఏం చేశారంటే రెండు కళ్ళు పొడిచి వేశారు. ఒక ఇద్దరు ప్రేమికులు ఉన్నారంటే, ఇద్దరు ప్రేమికులు చెప్తాను బాగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇద్దరు ప్రేమికులు ఒకరంటే ఒకరు బాగా ఇష్టపడుతున్నారంట. అబ్బాయికేమో కళ్ళు బాగుండయి, అమ్మాయికేమో అమ్మాయి గుడ్డిది, గుడ్డిదంట, చక్కంది, గుడ్డిదైనా కానీ చక్కంది. అబ్బాయితో అంటుందంట, ప్రియా నేను కానీ నా కళ్ళుంటే నేను ఖచ్చితంగా చేసుకునేవాడిని, ఖచ్చితంగా చేసుకునేదాన్ని ఆనందంట. ప్రియుడితోటి ప్రియుడితోటి నేను కానీ నా కళ్ళు నడితే నేను ఖచ్చితంగా చేసుకునేవాడిని, ఖచ్చితంగా చేసుకునేదాన్ని అందట. ఆ ప్రేమికుడు గుడ్డోడు కాదు. ఆ ప్రేమికుడు ఎవరంటే గుడ్డి ప్రేమ కదా. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆమె కళ్ళు కళ్ళు వచ్చినాయి. కళ్ళు వచ్చిన తర్వాత కళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆ ప్రియుడు వచ్చి అంటున్నాడంట, మరి నీ కళ్ళు వచ్చినాయి కదా, నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడిగాడంట. అడిగితే నిన్న నేనెందుకు చేసుకుంటా నిన్ను పెళ్ళి, నేనెందుకు చేసుకుంటా నిన్ను పెళ్ళి అన్నంట. అంటే అప్పుడు అన్నాడంట, నీ గుడ్డివాడి కదా, నేనెందుకు చేసుకుంటానయ్యా నిన్ను పెళ్ళి అన్నంట.
అతను గుడ్డివాడు అయిపోయాడు. ఆమె గుడ్డి గుడ్డిదిగా ఉన్నప్పుడు ఈయన మంచివాడు. ఈయన ఎప్పుడైతే కళ్ళు కళ్ళు రెండు కళ్ళు కూడా ఆమెకిచ్చాడో పెళ్లి చేసుకుంటుందని, అప్పుడు ఈయన గుడ్డివాడైన తర్వాత ఆమె అంటది, నిన్ను నేనెందుకు చేసుకుంటా అంటుంది పెళ్ళి. అప్పుడు అంటున్నాడంట ఆ ప్రియుడు, ఆ రెండు కళ్ళు జాగ్రత్త అన్నాడంట. ఏమన్నాడంట? ఆ రెండు కళ్ళు జాగ్రత్త అన్నాడంట. ఎందుకు? ఈయనే కదా ఆ కళ్ళు ఇచ్చింది, ఆ కళ్ళు ఇచ్చింది ఈయనే కదా. అర్థమవుతుందా? ఆమె కళ్ళు లేనప్పుడు ఇతను కళ్ళు ఉన్నప్పుడు ఆమె అంటది, ప్రియా నాకు కానీ కళ్ళు ఉంటే నేను పెళ్లి చేసుకుంటా అని అంది. పాపం ఈ అమాయకుడు ఇతను రెండు కళ్ళు కూడా తీసి ఆమెకి ఇచ్చాడు. ఆమెకిస్తే కళ్ళు రాగానే ఏమంటుంది, ఈ గుడ్డివాడిని నేనెందుకు చేసుకుంటా, ఈ గుడ్డివాడిని నేను భలే పని, నువ్వు గుడ్డోడిగా ఆనందంట. ఈ దేవుని బిడ్డలారా, లోక ప్రేమలో నిజాయితీ ఉండదు, లోక ప్రేమలో నీతి ఉండదు. అందుకే దేవుడు వాక్యం సెలవిస్తుంది, యెహోవా వలన శాపగ్రస్తులైన వారు దానిలో పడతారని. జార స్త్రీ మార్గంలో తట్టు నువ్వు పోవద్దు, నా కుమారుడా నా మాటలు ఆలకింపుము అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా? అర్థమవుతున్నాయా? హల్లెలూయా.
హల్లెలూయా.
న్యాయాధిపతుల్లో ఉంటది ఆ మాట. శాంసోనికి కళ్ళు రెండు పీకేశారు, కళ్ళు రెండు ఊడ పీకేశారు. ఊడ పీకేసిన తర్వాత ఏమైంది? ఆయన ఇజ్రాయేల్ ప్రజలను చంపేటప్పుడు ఫైనల్ గా ఆయన కూడా చనిపోయాడు. ఆ మాట చూసినట్లయితే మనము ఆ న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుదాం.
అప్పుడు
న్యాయాధిపతుల గ్రంథం పదహారు ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుదాం. హల్లెలూయా. అప్పుడు ఫిలిష్తీయులు అతను పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతను తీసుకొని వచ్చి ఇతర సంఖ్యల చేత అతను బంధించారంట. ఏ సంఖ్యల చేత? ఇతర సంఖ్యల చేత బంధించారంట. ఈ దేవుని బిడ్డలారా, బలవంతుడుగా ఉన్నాడు, శక్తివంతుడుగా ఉన్నాడు. తల్లి గర్భంలోనే నాజీరు నాజీరు చేయబడినటువంటి వ్యక్తి, అనేక ప్రజలకు ప్రయోజనకరంగా మార్చబడవలసినటువంటి వ్యక్తి, కేవలం ఒక స్త్రీ వలన తను తనకు తానే మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. ఈ దేవుని బిడ్డలారా, పలుమార్లు పలుమార్లు దేవుడు హెచ్చరిస్తూనే ఉన్నాడు శాంసన్ విషయంలో. అనేక మార్లు శాంసన్ని బలవంతుడుగానే దేవుడు ఉంచాడు. ఫిలిష్తీయులు వచ్చి పడ్డప్పుడు వాళ్ళందరినీ ఒక్క ఏటికి చంపివేసేవాడు. పచ్చి గాడిద ఎముకతోటి, పచ్చి గాడిద దవడ ఎముకతోటి ఒక్కసారి వెయ్యి మందిని చంపాడంట.
అంతటి బలవంతుడంట ఈ దేవుని బిడ్డలారా. కానీ ఉపయోగం లేదు. ఆయన బలమంతా కూడా ఆయన కొరకే ఖర్చు చేసుకున్నాడు. ఎంతసేపు చూసినా కానీ ఆయనకి ఈ లోకము మీదే కానీ దేవుని వైపు ఎన్నడూ కూడా మారినటువంటి వ్యక్తి కాదు. దేవుని ప్రజల గురించి ఎన్నడూ కూడా ఆలోచించినటువంటి వ్యక్తి కాదు. ఆఖరికి తన తల్లిదండ్రుల గురించి కూడా ఆలోచించినటువంటి వ్యక్తి కాదు. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ నువ్వు ఎలాగున్నావో పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది ఇంకా చెప్పాలంటే హల్లెలూయా, కొందరు వాళ్ళ దుర్మార్గత వల్ల వాళ్ళు చెడిపోతే, కొందరు ఇంట్లో పరిస్థితుల వల్ల మారిపోతారు.
హల్లెలూయా.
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 ఇంట్లో పరిస్థితుల వల్ల మరి ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి తగిలింది కదా, మరి మీకు కూడా తగలాలి కదా కొద్దిగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంట్లో పరిస్థితుల వల్ల మారిపోతారు. అసలు ఆయన ఎంత కష్టపడినా కానీ ఇంట్లో ఆయనకి నిద్రించరు. వచ్చిన కానించి మొదలుకొని చెవమటి జోరీగా ఎలా ఉంటారో అలాగా మాట్లాడుతూ ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక ఆయనంట, ఒక ఆయన ఓ దైవ సేవకుడు వెళ్తుంటే ఆ రోడ్డు అమ్మటి ఆటో ఆపుకొని ఆటోలో నిద్రపోతానంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆటోలో నిద్రపోతున్నాడంట. ఆ దైవ సేవకుడు అటు నుంచి వచ్చాడంట. రాగానే, ఏం బ్రదరు ఆటోలో పగలని నిద్రపోతున్నావు అంటే, ఏం చేస్తావన్నా ఇంట్లో పోతే మనశ్శాంతి ఉండదన్నా, కాసేపు ఒక గంట కొనుక్కోవడానికి కూడా ఉండదు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనశ్శాంతి అనేది ఉండదు. ఆ ఎందుకులే అని ఇంటికి పోవటం, ఏడే ఒక గంట కొనుక్కుంటే పోద్దులే అని ఏడే కొనుక్కుంటున్నాను నాన్న అన్నాడంట. ఆ మాట అంటున్నారంటే ఇంటిని గురించి, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఆ వ్యక్తికి ఏమవుతుందంటే భయం కలుగుతుంది. ఇంట్లోకి రావాలంటే భయం కలుగుతుంది. సంతోషంగా ఉండాల్సినటువంటి వ్యక్తి ఏడో వీధుల్లో ఆటో పెట్టుకొని అక్కడ నిద్రపోతున్నారంటే ఈ ఇంట్లో వ్యక్తి ఎలా ఉంది? హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాగుంటే అలా ప్రవర్తిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరితోనైనా కానీ ఎవరితోనైనా కానీ సంసారం చేయొచ్చు, కానీ గయ్యాలు భార్యతో సంసారం చేయలేరంట. ఆ మాట చదువుదామండి, బైబిల్ గ్రంథంలో కూడా ఉంది. హల్లెలూయా. సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదువుదాం.
ఇరవై ఏడు పదిహేను
ఇరవై ఏడు పదిహేను.
పదిహేను.
ఉమ్.
హల్లెలూయా. ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము. ముసురు దినము ఎడతెగక కారు నీళ్ళు అంట. కారు నీళ్లు అంటే ముసురు దినము అసలు ఆ వర్షం పడతానే ఉంటాయి. ఈ వర్షం పాడుగాని కురితే అటు కురితే బాగుండు, లేకపోతే ఆగిపోనన్న ఆగిపోదు అని అంటారు చాలా మంది. అంటారా అంటారా? అలాగే ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడితే ఎంత చీదరగా ఉందో. ఇంట్లో కష్టపడి ఒక మగవాడు పనిచేసి వచ్చినప్పుడు నీ సూటిపోటు మాటలతో మాట్లాడుతున్నప్పుడు కూడా అలాగే ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ నుంచి పరస్త్రీ యొద్దకు ఎందుకు వెళ్తున్నాడు? పరస్త్రీ సావాసాన్ని ఎందుకు కోరుకుంటున్నాడంటే ఇందుకే కోరుకుంటున్నాడు. జార స్త్రీ మార్గముల వైపు ఎందుకు వెళుతున్నాడంటే ఇందుకే కోరుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రాత్రి వేళ దేవుడు నీతోటే హెచ్చరిస్తున్నాడు. ముసురు దినమందు కారు వర్షము వలె ఎడతెగకుండా. ఏంది నాయన?
రికార్డ్ తెచ్చుకోండి, రికార్డ్ తెచ్చుకోండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ముసురు దినమందు కారు వర్షం వలె నీ ఉండకూడదంట. మనశ్శాంతి లేక మందు తాగుతున్నాడంటే ఎందుకు తాగుతున్నాడు? ఎందుకు తాగుతున్నాడంటే ఇంట్లో అదే ఇంట్లో మనశ్శాంతి లేక మందు తాగుతున్నాడంటే ముసురు దినమందు వర్షం కారినట్టు నీవు రావటం రావడంతోటే అసలు మామూలుగా మాట్లాడవు.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ దేవుడు అంటున్నాడు.